Hey hello guys, నేను మీ గుంటూరు అబ్బాయి యూరప్లో. సో అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మామ కొత్తగా ఇక్కడ చూపించాల్సింది ఏం లేదు కానీ, బట్ కాకపోతే నాకు శాలరీ వచ్చింది. సో ఆ శాలరీని ఇంటికి సర్ప్రైజ్గా పంపిద్దామని చెప్పేసి మా చెల్లి నేను ప్లాన్ చేసాం. మా ఊర్లో ఉంటుంది మల్లిక అని చెప్పేసి. సో ఏం లేదు మామ, మనందరికీ ఒక చిన్న డ్రీమ్ ఉండిద్ది. లైక్ అంటే మెల్లగా సెటిల్ అవుతున్న కొద్దీ ఏంటంటే మన ఇంట్లో ఇంత కష్టపడి పెంచిన మా నా అమ్మ మొహంలో చిన్న నవ్వు చూడాలని చెప్పేసి ప్రతి ఒక్క అబ్బాయి అబ్బాయికి అది ఒక డ్రీమ్ మామ, పెద్ద డ్రీమ్ ఉండిద్ది. సో అది మీ అందరికీ తెలుసు. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మామ, నేను హోటల్ మేనేజ్మెంట్ చదివేటప్పుడు మా అమ్మ ఇచ్చిన సపోర్ట్ చూడండి, అండ్ తర్వాత నేను ఇచ్చిన రిజల్ట్కి మా అమ్మ మొహంలో ఆనందం చూడండి మామ. సో స్కిప్ చేయకుండా చూడండి మామ, ఖచ్చితంగా ఖచ్చితంగా ఫీల్ అవుతారు మీరు కూడా.
హలో, ఏంది మా అంటున్నా?
ఆ అరే, నా చెయ్యి వాటకం నీకుందిరా ఖచ్చితంగా, అర్థమైందా?
ఉమ్,
ఇప్పుడు చూడు, నేను ఒక్కోసారి ఏదో పిచ్చిగా చేసినా సరే మామూలుగా చెప్తున్నా, చెయ్యి వాటకం ఉన్న వాళ్ళు అని.
ఉమ్,
ఆ అది నీకుండిద్ది. చేతితో రుచి వచ్చేది చాలా ఉంటది.
ఉమ్,
అన్ని అన్ని వేయడం వల్ల కాదు, చేసే విధానంలో టెక్నిక్ చేస్తే టేస్ట్ ఉండిద్ది.
ఉమ్, ఉమ్,
అది ఓకే, ప్రాక్టీస్ అవసరంలా.
ఉమ్,
బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు కొంచెం ఉప్పు ఎక్కువ వేసినా, కారం ఎక్కువ వేసినా, ఏది ఎక్కువ వేసినా డిముక్కుమని పోయిద్ది, అవునా కదా?
ఉమ్,
అదే పని కాన్సన్ట్రేషన్ తో ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తే సూపర్. ఇంకేంటి, అది నువ్వు ఎక్స్ప్లెనేషన్ బాగా ప్రాక్టీస్ చేస్తే చాలు,
ఉమ్. అదే
నాకు తెలిసి నువ్వు చేయగలవు.
చేస్తా, నాకు అసలు ఆ భయం కూడా లేదు, చేయగలను.
ఉమ్. ఆ ఎక్స్ప్లెనేషన్ ఒక్కటే నేర్చుకో బాగా ఇంగ్లీష్లో, చాలు.
ఉమ్.
అసలు డైరెక్ట్ గా ఎన్న చేయొచ్చురా.
సో మీరు చూసింది ఏంటంటే మామ, ఇప్పుడు మా అమ్మ లైక్ నేను చదువుకునే టైంలో చిన్న కాంపిటీషన్ అయితే ఆ కాంపిటీషన్కి చిన్న మోటివేషన్ ఇచ్చింది నాకు. ఆ సపోర్ట్ వీడియో యాడ్ చేశాను. అండ్ ఇప్పుడు మా చెల్లి అయితే వెళ్తుంది మామ. లైక్ మా అమ్మ స్కూల్లో వర్క్ చేస్తూ ఉండిద్ది. సో స్కూల్కి వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తా అని చెప్పేసి వెళ్ళింది. చాలా అంటే చాలా ఆనందం అనిపించింది మామ. అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే నా శాలరీ డ్రా చేసి ఫోటో పెట్టింది మా చెల్లి. కానీ ఒక్కసారి మామ నిజంగా చూడండి, ఆ రియాక్షన్ చూస్తే నేనైతే చాలా ఆనందపడ్డా మామ.
మణికంఠ ఇచ్చారు.
ఆహా, క్యాషా?
హ్మ్.
హుహు.
ఆహా, నా అకౌంట్లోనే పడతాయి అన్నాడు కదా.
హ్యాండ్‌కి ఇవ్వమన్నారు.
ఆహా.
హ్యాండ్‌కిచ్చి రికార్డ్ చేయమని చెప్పారు.
హుహు. భలే ఉందిరా.
ఆహా.
రికార్డ్ చేపిస్తే.
ఇప్పుడు బ్యాంక్ వెళ్ళి తీసుకొచ్చావా?
హ్మ్. అంటే ఆహ్, యశ్వంత్ తీసుకొచ్చాడు మొన్న.
ఆహాహా, మొన్న యశ్వంత్ తెచ్చాడా?
హ్మ్.
ఓకే, అకౌంట్లోనే పడతాయి అన్నాడులే.
హ్మ్. అసలు కుదర.
సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఇదే మామ. సో మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మామ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో చూసాక మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి మామ. Bye bye.